గుంటూరు జిల్లా మంగళగిరిలో పెద్ద కోనేరు మనం చూస్తున్నాం. పురాతనమైన చారిత్రక నేపథ్యం గల పెద్ద కోనేరు ఇది. చాలా కాలం నుండి ఈ కోనేరు దీంట్లో నీటిని తోడుతున్నారు. గత మూడు సంవత్సరాల నుంచి నీటిని తోడగా నీరు మొత్తం పూర్తిగా బయటికి తీశారు. ప్రస్తుతం క్రింద నుంచి మెట్ల మార్గం కట్టుతూ పైకి వస్తున్నారన్నమాట. అంటే మెట్లు కూడా కొన్ని శిథిలమై ఉన్నాయి. వాటిల్ని ఇట్లా రాయి సహాయంతో ముక్కలు చేసి ఈ క్రేన్ సహాయంతో కింద నుంచి మెట్లు ఒకదానెమ్మటే ఒకటి కట్టుకొని పైకి వస్తున్నారన్నమాట. మంగళగిరిలో పెద్ద కోనేరు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. గత ప్రభుత్వంలోనే ఈ పనులు ప్రారంభించారు. అయితే నీరు తోడటం పూర్తిగా ఇప్పటికీ పూర్తి అయ్యింది. గతంలో పైదాకా నీరు ఉండేది. ఇది ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. ఇక్కడ పైదాకా కూడా నీళ్లుండేవి. ఇప్పుడు నీరు మొత్తం పూర్తిగా తోడేశారు చూడండి. కింద నుంచి మెట్టు మెట్టు ఇట్లా రాతి ద్వారా మెట్లు చుట్టూ కట్టి చుట్టూ ప్రహరీ గోడ కూడా ఏర్పాటు చేస్తారని దాదాపుగా కోటి రూపాయల పైగా నిధులు మంజూరు చేశారు దేవాదాయ శాఖ వారు, నగరపాలక సంస్థ దేవాదాయ శాఖ వారు ఈ పనుల్ని పర్యవేక్షణ చేస్తున్నారు. రాతిని ఇలా కట్ చేసి ముక్కలు ముక్కలుగా ఒక మెట్లు మెట్లుగా దాన్ని కింద నుంచి పైదాకా మెట్లు పోయిన దగ్గర సరి చేసుకుంటూ వస్తున్నారన్నమాట. పెద్ద ప్రాజెక్ట్ ఇది. దాదాపుగా ఈ పెద కోనేరు మరామతుల నిమిత్తం కోటి రూపాయల దాకా దీనికి నిధులు కేటాయించారన్నమాట. పైదాకా ఉన్న నీటిని మొత్తం తొలగించడం పూర్తి అయిపోయింది. ఇక మెట్లు పూర్తి అయితే ఈ చుట్టూ ప్రహరీ గోడ కూడా కడతారని చెప్తున్నారు. దేవాదాయ శాఖకు సంబంధించిన పెద్ద కోనేరు. ఈ కోనేరుని కళ్యాణ పుష్కరిణి అని కూడా అంటారు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానానికి సంబంధించిన కళ్యాణ పుష్కరిణి మనం చూస్తున్నాం. పెద్ద కోనేరు నగరం నడిబొడ్డులో ఉందన్నమాట ఇది. ఈ కోనేరుకి తూర్పు వైపు మెయిన్ బజారు, పశ్చిమ వైపు మహాత్మా గౌతమ బుద్ధ రోడ్డు ఉంటుందన్నమాట. అంటే జీటీ రోడ్డు అంటాం కదా, పశ్చిమ వైపు జీటీ రోడ్డు, తూర్పు వైపుగా మెయిన్ బజార్ ఉంటుంది. అంటే మంగళగిరిలో ఊరు మధ్యలో కనిపిస్తుంది ఈ పెద్ద కోనేరు. ఈ పెద్ద కోనేరు దగ్గరనే మనం గాలిగోపురం కూడా చూడవచ్చు, సమీప ప్రాంతంలోనే ఉందన్నమాట. దేవాదాయ శాఖకు సంబంధించిన ఈ కోనేరుకి ఈ విధంగా ఇలా కట్ చేసి రాతి మెట్లని కింద నుంచి కట్టుబడి చేసుకుంటూ పైకి వస్తున్నారన్నమాట.
ఏదైనా సరే అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఇలా ప్రాచీనమైన కట్టడాలని, సాంప్రదాయ రీతుల్ని, చారిత్రక అవశేషాలని ఈ విధంగా అభివృద్ధి చేయడం ఎంతో మంచిదని కూడా చాలా చెప్తున్నారు. ఎందుకంటే కళ్యాణ పుష్కరిణిగా ఈ కోనేరు ఎంతో ప్రసిద్ధి చెందిందని చాలామంది పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఈ దిశగా గత మూడు సంవత్సరాల నుంచి నీటిని తోడటమే పని సరిపోయిందనమాట. పూర్తిగా నీరు తోడిన తర్వాత ఈ ఏడాది నుంచి కింద నుంచి మెట్లు కట్టుకుంటూ వస్తున్నారన్నమాట. చుట్టూ మెట్లు కట్టి లోన ప్రహరీ గోడ, కాంపౌండ్ వాల్ కూడా నిర్మాణం చేపట్టు చేస్తారనమాట. ఇది మంగళగిరి మెయిన్ బజార్ సమీపంలో బాలమ్మ నగర్లో ఈ పెద్ద కోనేరు మనం చూడొచ్చు. ఈ విధంగా రాతిని కిందకి పంపి కింద ఒకదాని వెమ్మటే ఒకటి రాతిని అంటించి మెట్లు కట్టుకుంటూ వస్తున్నారన్నమాట. అది ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎంతో చారిత్రక నేపథ్యం గల పెద్ద కోనేరు. ఎంత వాటర్ తీసినా సరే మొన్నటి వరకు కూడా, అంటే డిసెంబర్ వరకు కూడా వాటరు ఈ జల వస్తూనే ఉందన్నమాట. అది పెద్ద కోనేరులో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ కోనేరులోనే ఆంజనేయ స్వామి మండపం, ఆంజనేయ స్వామి దేవాలయం ఉందని చెప్తారు. చూస్తున్నాం కదా, ఇది ఆంజనేయ స్వామి దేవాలయం. కిందగా కోనేరు లోపల ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది. ఇలాంటి రాళ్ళని ఈ విధంగా అభివృద్ధి పనుల్లో భాగంగా ఇలా కోనేరుకి మరామతులు చేయడం ఎంతో మంచిదని చెప్తున్నారు. ప్రాచీన సంస్కృతి వారసత్వం పురావస్తు శాఖ సంబంధించిన ఈ పెద్ద కోనేరు కట్టడాలు ఎంతో అమూల్యంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా ప్రాచీనమైన కట్టడాలు కాబట్టి అలనాటి కట్టడాలు చూడాలంటే ఇలాంటి కోనేరుని మరామతు చేయాలని చాలామంది చాలా కాలం నుంచి భక్తులు కోరగా గత మూడు సంవత్సరాల నుంచి ఈ కోనేరు పనుల్ని ప్రారంభించారు. ఎట్టకేలకు ఇప్పుడు మెట్లు కట్టడం చేస్తున్నారు. చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడం వల్ల ఈ విధంగా కంచెలాగా వేశారు చూడండి. మెట్లు కట్టే పని పూర్తయిన తర్వాత ఈ చుట్టూ ప్రహరీ గోడ కూడా కడతారని చెప్తున్నారు. ఇటుగా వెళ్ళాలంటే ఇటువైపు ప్రజలు కానీ భక్తులు కానీ చాలా ఇబ్బంది పడేవారు. ప్రస్తుతం ఇట్లా మెస్ కంచె వేశారనమాట. ప్రమాదం భరితంగా ఉందని గతంలో కూడా చాలామంది చెప్పారు భక్తులు. ఈ దిశగా కంచెను వేశారు. చుట్టూ ప్రహరీ గోడ కట్టినట్టయితే అలనాటి సంస్కృతి వారసత్వాన్ని, దేవాదాయ శాఖ వారి కట్టడాన్ని మనం చూడవచ్చు. పెద్ద కోనేరు, mangalagiri, apamaravathi.